చిత్తూరు జిల్లా పుంగనూరు మండలంలోని సింగరిగుంటలో ఎంపీ ఎక్స్పీ భాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో వైసీపీ నాయకులు గురువారం బైక్ ర్యాలీ ద్వారా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీపీ బైక్ ర్యాలీని ప్రారంభించారు. అనంతరం గ్రామంలోని ప్రతి గడపకు వెళ్లి వైసీపీ ఎన్నికల మేనిఫెస్టో కరపత్రాలను ప్రజలకు పంచిపెట్టారు. జగన్మోహన్ రెడ్డి ప్రత్యేక చొరవతో పుంగనూరు మున్సిపాలిటీ మరియు మండలం ఎంతో అభివృద్ధి చెందిందని, మరింత అభివృద్ధి ప్రజలు కోరుకుంటున్నట్లయితే మరోసారి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని రానున్న ఎన్నికలలో ఆశీర్వదించాలని కోరారు. అదేవిధంగా ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని, ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఎంపీ మిథున్ రెడ్డిని ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని నాయకులు, కార్యకర్తలు కోరారు.
అమ్మా, రెండోటి ఇస్తారు తల్లి, రెండోటి ఫ్యాన్ గుర్తుకేయండి అమ్మా. ఫ్యాన్ కాయలు మోట్ల ఇచ్చినారు ఇచ్చినారు. అంతేమ్మా, ఫ్యాన్ గుర్తు కొట్లయితే మళ్ళా పెన్షన్ అవన్నీ ఇంటింటికి వచ్చేవాళ్ళంటే, ఈ పథకాలన్నీ ఇట్లే కొనసాగాలంటే మనం జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలి. అప్పుడమ్మా.
చెప్పినాను. వస్తాను వస్తాను, ఎక్కువ వస్తున్నారు. సరే, తెలికండి. ఇంకా ఈసింగ్ గుర్తు వచ్చేయమంటా, మళ్ళీ మీ ఊరు చూద్దాం.